క్రీస్తునందు పరిశుద్ధులందరికీ ప్రభుపేట వందనాలు చెల్లిస్తున్నాను. పశ్చాత్తాపంలో నుండి పచ్చదనం పుడుతుందండి. పశ్చాత్తాపము మనిషి ఖచ్చితంగా తను చేసిన ప్రతి పనిని కూడా ఆలోచించుకుంటే, చేసిన ఎన్నో పాపపు పనులు, ఎన్నో లోకములో అనేక తప్పుడు పనులు, పాపముతో మోసముతో అన్యాయంగా అక్రమంగా చేసిన అనేక పనులు ఉంటాయి. కానీ ఏ రోజైతే దేవుని వాక్యం నీ దగ్గరకు వచ్చిందో, ఆ దేవుని మాటలు నీకు అందించబడ్డాయో, ఆ రోజే నువ్వు చేసిన ప్రతి పనిని తలంచుకొని ఆ పనిని బట్టి నువ్వు పశ్చాత్తాపం చెందాలి. దుఃఖపడి బాధపడి ఆ పాపాన్ని ఆ తప్పును విడిచిపెట్టాలి. ఆ పశ్చాత్తాపం నీలోకుంటే ఖచ్చితంగా నీ బ్రతుకును దేవుడు పచ్చగా మారుస్తాడండి. ఈరోజు కొంతమంది వ్యక్తులను మనం చూడగలిగితే, కయీను అని బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిగా కయీను తన తమ్ముడైన హేబేలును చంపుతాడు. కయీను దగ్గరికి దేవుని వాక్యం వచ్చినప్పుడు దేవుడే మాట్లాడితే దేవుని మాటలను తృణీకరిస్తాడండి కయీను. నిజంగా దేవుడే వచ్చి మాట్లాడితే కయీను నిజమే నా తమ్ముడిని నేను చంపాను అని పశ్చాత్తాపం పొందాలి. కానీ అలా పశ్చాత్తాపం రాలేదు, బాధపడలేదండి. కయీను బ్రతుకు దేశదిమ్మరిగా మారిపోయాడు. అలాగే జ్ఞాని అయిన సొలొమోను బైబిల్ గ్రంథంలో ఆయన అద్భుతమైన జ్ఞానవంతుడు. ఆ సొలొమోను గారు ఏ చేతులతో అయితే దేవుని మందిరాన్ని కట్టాడో ఆ చేతులతోనే అనేకమైనటువంటి తన భార్యల కోసం అనేకమైన దేవాలయాలు కట్టి అనేకమైన బలిపీఠాలకు ధూపం వేశాడండి. ఆలోచించండి, దేవుడు రెండుసార్లు ప్రత్యక్షమై సొలొమోనుతో మాట్లాడినా కూడా సొలొమోను తన జీవితాన్ని మార్చుకోలేకపోయాడు. ఆలోచించండి. పైగా తన జీవితంలో జరిగిన ఆ సంఘటనను బట్టి సొలొమోను తర్వాత రాజ్యము రెండు మొక్కలుగా మారిపోయింది. ఆలోచించండి, దేవుడే వచ్చి మాట్లాడితే సొలొమోను గారు కూడా తన జీవితాన్ని మార్చుకోలేదండి. కొత్త నిబంధన కాలంలో ఇస్కరియోతు యూదా, యేసుప్రభు పన్నెండు మంది శిష్యుల్లో ఒకరైన యూదా, యేసుప్రభు భోజనానికి కూర్చున్న పన్నెండు మంది శిష్యులతో మీలో ఒకడు నన్ను అప్పగించబోతున్నాడని స్వయంగా యేసుప్రభువే మాట్లాడారు. చిట్ట చివరిగా అవకాశం ఇచ్చారండి యూదాకి. అయినా కూడా యూదా నేనా నేనా అంటాడు తప్ప, అయ్యా ఆ ద్రోహిని నేనే, ఆ దుర్మార్గుని నేనే అని యేసుప్రభు పాదాల దగ్గర పడలేకపోయాడు. అదే సమయంలో దేవుని వాక్యం దావీదు దగ్గర కూడా వచ్చిందండి. నాతాను ప్రవక్త వచ్చి దేవుని వాక్యాన్ని మోసుకుని వచ్చినప్పుడు తను చేసిన తప్పును తెలుసుకున్నాడు. తప్పును కప్పుకోకుండా దావీదు తప్పును ఒప్పుకున్నాడు. తన చేసిన తప్పును బట్టి, అయ్యా అపవిత్రుని నేనే, ఆ తప్పు చేసింది నేనే, నీకు దూరంగా నీకు వ్యతిరేకంగా చేసిన పాపాన్ని చేసిన వాడు నేనే అని పశ్చాత్తాపం పొందాడు. యాభై ఒకటో కీర్తనలో మీరు చూస్తే, కీర్తనల గ్రంథం యాభై ఒకటిలో ఎంతగా దుఃఖపడ్డాడో, ఏడ్చాడండి, ఏడ్చాడు. తన పాపాన్ని కడిగివేయమని కోరుకున్నాడు. అద్భుతంగా యాభై రెండో కీర్తన ఎనిమిదో వచనంలో నీ మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె దేవుడు మార్చాడండి దావీదు జీవితాన్ని.